ప్రేమను అధికార రాజకీయాల స్థాయికి దిగజార్చేశారు. అలా ఉండకూడదు. ప్రేమ ఒక అధికార మాధ్యమంగా లేని నూతన ప్రపంచాన్ని మనం సృష్టించాలి. కనీసం ప్రేమను అధికార రాజకీయాల నుంచి తొలగించండి. అధికార రాజకీయాలలో ఏదైనా ఉండవచ్చేమో కానీ ప్రేమ ఎప్పుడూ ఉండకూడదు. ఎందుకంటే ప్రేమ చాలా విలువైనది. దానిని అంగడిలో వస్తువులా చెయ్యకండి. ఇంతవరకు అలాగే జరిగింది. అందుకే ఆకర్షణీయంగా కనిపించేందుకు స్త్రీ అన్ని రకాల ప్రయత్నాలు చేస్తుంది. ఆ ఉచ్చులో మీరు పడ్డారంటే ఆమె మీకు దక్కకుండా తప్పించుకోవడం ప్రారంభిస్తుంది. అప్పుడు మీరు కుక్కలా ఆమె వెనకాల తిరగాల్సిందే. అదే మీరు ఆమె అందాలను ఏమాత్రం పట్టించుకోకుండా ఉంటే ఆమె మీ వెంట పడ్డం ప్రారంభిస్తుంది. అది ఒక ఆట, అంతేకాని అది ప్రేమ కాదు, అమానుషత్వం. యుగయుగాలుగా అదే జరుగుతోంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి.